నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి nineteen ninety six date of birth five five height MS complete అయింది సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు పది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి nineteen ninety five date of birth five five height BDS complete అయింది డెంటిస్ట్గా జాబ్ చేస్తున్నాడు డాక్టర్గా ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి nineteen ninety seven date of birth five eight height BTech complete అయింది సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు పంతొమ్మిది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి నెక్స్ట్ రెడ్డి క్యాస్ట్ అమ్మాయి nineteen ninety nine date of birth five three height MS complete అయింది యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది హండ్రెడ్ కే ప్యాకేజ్లో ఉంది రెండు కోట్ల ప్రాపర్టీ ఉంటుంది ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి.